కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలో పెంచిన వంట గ్యాస్ ధరలు తగ్గించకుంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించడం ఖాయమని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సుంకరి సంపత్ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈరోజు మానకొండూరు మండల కమిటీ ఆధ్వర్యంలో సిలిండర్లతో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి శాతరాజు భద్రయ్య, మండల కమిటీ సభ్యులు చౌదరి సంపత్, గట్టు సతీష్, స్థానిక నాయకులు మర్రి పూషయ్య, ఎలిమి రమేష్, గస్కంటి చిరంజీవి, దండు నరసయ్య, బండి సంపత్, గట్టు తిరుపతి, పలవేని శ్రీనివాస్, బండి అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
పెంచిన పెట్రోల్, విద్యుత్, డీజిల్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
పోరాడదాం, పెంచిన గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు పోరాడదాం, పెంచిన గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు పోరాడదాం, పెంచిన గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. పోరాడదాం, గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు పోరాడదాం, గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు. సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం. పోరాడదాం, పెంచిన గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు పోరాడదాం, పెంచిన గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు.